My friends, you have a wonderful friend with you.
నా స్నేహితులారా, మీరు మీతో కూడా అద్భుతమైన స్నేహితుణ్ణి కలిగి ఉన్నారు.
More than any other friend in this world, we have great happiness through this friend.
లోకములో ఏ ఇతర స్నేహితుని కంటేనూ కూడా ఈ స్నేహితుని ద్వారా ఎంతో గొప్ప ఆనందమున్నది.
And you've chosen to listen to him.
మీరు ఆయనను ఆలకించుటకు ఎంపిక చేసుకున్నారు.
So the Lord Jesus also promises, as per Psalm 139:14 today,
కనుక ప్రభువైన యేసు 139వ కీర్తన 14వ వచనం ప్రకారం నేడు వాగ్దానము చేయిచున్నారు.
I am fearfully and wonderfully made.
నన్ను కలుగుజేసిన విధం భయాన్ని, ఆశ్చర్యాన్ని పుట్టిస్తోంది.
Wonderful are your works.
నీ కార్యములు ఆశ్చర్యకరములు.
My soul knows it well.
నా సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది.
Yes, my friends, today you must know that you are fearfully and wonderfully made.
అవును స్నేహితులారా, బహుభయముతోనూ ఆశ్చర్యకరముగాను మీరు నిర్మాణం చేయబడరని తెలుసుకోవాలి.
God's works are wonderful.
దేవుని కార్యములు ఆశ్చర్యకరములు.
His works are mighty.
ఆయన కార్యములు బలీయమైనవి.
They are not ordinary.
అవి సామాన్యమైనవి కాదు.
So your life is also meant for a great purpose,
కనుక మీ జీవితం కూడా గొప్ప ఉద్దేశం కోసం నియమించబడింది, అనన్య సామాన్యమైన ఉద్దేశం కోసం.
extraordinary purpose. You will accomplish such extraordinary things and reflect Jesus.
అట్టి అనన్య సామాన్యమైన కార్యాలను సంపూర్తి చేసి మీరు యేసును ప్రతిఫలింపచేసెదరు.
It's only when we look at other people shining and say, I am not like them,
ఇతర ప్రజలను చూచి వారి ప్రకాశాన్ని బట్టి నేను అలాగున లేను అని అనుకోవడం కాదండి.
that is when we get disappointed.
అప్పుడు మనకు నిరాశ కలుగుతోంది.
That is when we lose sight of how we are made.
అప్పుడే మనం ఎలాగున తయారు చేయబడ్డామనే దృష్టి మర్చిపోతాము.
But get busy in knowing how you are made, my friend.
కానీ స్నేహితులారా, మీరు ఎలాగున సృజించబడ్డారో తెలుసుకోవడానికి రద్దీగా ఉండండి.
What your purpose is, what your mighty talent is.
మీ ఉద్దేశమేమై ఉన్నది? మీ బలమైన తలాంతు ఏమై ఉన్నది?
God wants to show it to you and use you,
దేవుడు దానిని మీకు చూపించి మిమ్మల్ని వినియోగించుకోవాలని కోరుతున్నాడు.
because only then you can see how extraordinary the gifts and talents God has given you are.
ఎందుకనగా అప్పుడు మాత్రమే దేవుడు మీకు ఇచ్చిన తలాంతులు ఎంత అనన్య సామాన్యమైనవో మీరు తెలుసుకోగలుగుతారు.
And you will go and accomplish that mighty thing that the Lord has kept you for.
అప్పుడు ప్రభు మీకోసం ఉంచి ఉన్న అట్టి బలమైన కార్యాన్ని మీరు సంపూర్తి చేయగలుగుతారు.
There was a young girl called Carol Greider.
ఒక యవన బిడ్డ ఉన్నారు, తన పేరు carol Greider.
She had dyslexia in her young age.
ఆమెకు మాటలలో పదాల ఉచ్చారణ సమస్య వచ్చింది.
She could not spell out each letter and form words.
ప్రతి అక్షరాన్ని స్పష్టంగా పలుకుతూ పదాన్ని ఏర్పరచుకుని ఉచ్చరించలేరు.
This was sort of a disease that she had in her mind.
అటువంటి వ్యాధి ఆమె తన మనసులో ఆ రీతిగా కలిగి ఉన్నారు.
But despite that, she came up with a solution to read words
కానీ పదాలు చదవడానికి ఒక పరిష్కారంతో ఆమె ముందుకు వచ్చారు.
by memorizing them.
జ్ఞాపకముంచుకోవడం ద్వారా
And she followed her passion of biology.
జీవశాస్త్రం పట్ల తన ఆశను ఆమె కొనసాగించుకున్నారు.
She was very curious about certain things.
అటువంటి విషయాల పట్ల ఎంతో ఆసక్తిగా ఉండేవారు.
And so in her high school and her college studies, she would go to the lab and work on different experiments
తన హై స్కూల్లోనూ కళాశాలలోనూ ల్యాబ్కు వెళ్ళి వివిధ పనులు ఆమె చేయిచూ ఉండేవారు.
and work with the team.
బృందంతో పనిచేసేవారు.
That's how in her college studies she was amazingly able to find out about a certain enzyme.
ఆ విధంగా తన కళాశాల విద్యలో ఆమె ఒక అద్భుతమైన ఎంజైమును కనుగొనడం జరిగి ఉన్నది.
It's called telomerase.
దాని పేరు టెలోమిరేస్.
And that revealed truths about how we age old
అది మన వృద్ధాప్యం మనకు ఎలా వస్తుందో మనకు తెలియచేస్తుంది.
and how cancer forms.
Cancer ఏ విధంగా రూపొందించబడుతుంది.
This was a great discovery.
ఇది చాలా గొప్ప ఆవిష్కరణ.
And she was awarded a Nobel Prize.
ఆమెకు నోబెల్ బహుమతిని ప్రదానం చేసి ఉన్నారు.
She went on curious about her passions
తీవ్రమైన ఆశతో ఆమె ఎలాగున కొనసాగి కనుక్కున్నారు.
and used all her gifts and knowledge.
తన వరములను జ్ఞానమును వినియోగించుకున్నారు.
She was able to find something extraordinary.
Ananya సామాన్యమైన దానిని ఆమె కనుగొనగలిగారు.
Your purpose also will be fulfilled when you honor what God has given you, my friends.
మీరు కూడా స్నేహితులారా, మీకు దేవుడిచ్చిన దాన్ని గనపరిచినప్పుడు మీ ఉద్దేశం కూడా నెరవేర్చబడుతుంది.
So shall we right now ask the Lord, show me, Lord,
కనుక ఇప్పుడే మనం ప్రభువుని అడుగుదామా, ప్రభువా నాకు చూపించండి,
and honor what you have given me.
మీరు నాకు ఇచ్చిన దాన్ని ఘనపరచుట.
Lord, as your children open up their heart,
ప్రభువా, మీ బిడ్డలు వారి హృదయమును తెరచుచూ ఉండగా
remove the disappointments that they have looking at other people, Lord.
ఇతర ప్రజలను చూచి వారు కలిగి ఉన్న నిరాశలన్నింటినీ కూడా మీరు తొలగించండి.
Lord, remove the fear that they have that they are useless,
ప్రభువా, వారి నిరుపయోగమైన వారనే భయాన్ని తొలగించండి.
and show them how you have made them.
మీరు వారిని ఎలాగున చేసి ఉన్నారో వారికి చూపించండి.
Reveal their gift.
వారి వరాలు బయలుపరచండి.
Reveal their talent, Lord.
వారి తలాంతులు బయలుపరచండి.
Reveal their purpose, Lord.
వారి ఉద్దేశాన్ని బయలుపరచండి.
How you have made them.
మీరు ఎలాగునో వారిని చేసి ఉన్నారు వారికి చూపించండి ప్రభు.
Show it to them, Lord. And let that take over their life.
అది వారి జీవితాన్ని స్వాధీనం చేసుకోవాలి ప్రభు.
And let them be useful.
వారు ప్రయోజకులు కావాలి.
And let them have great accomplishments in how you lead them, Lord.
మీరు వారిని నడిపించిన రీతిలో గొప్ప కార్యాల సాఫల్యత వారికి లభించాలి.
Make them find extraordinary things.
Ananya సామాన్యమైన వాటిని కనుగొనేలా చేయండి.
Make them do supernatural things.
ప్రకృతికి అతీత కార్యాలు కనుగొనేలా చేయండి.
Let the world be amazed and how you use your children, Lord.
లోకమే నిర్ఘాంతపోవాలి. మీరు మీ బిడ్డలు వినియోగించుకునే విధానమును బట్టి వందనములు ప్రభు.
Thank you, Lord. In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. My friends, find out how wonderful you are and God will make you succeed.
నా స్నేహితులారా, మీరెంత ఆశ్చర్యకరమైన వారో మీరు కనుగొనండి. దేవుడు మీకు సాఫల్యతను అనుగ్రహించును.